భారతదేశ రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమం సందర్భంగా kavali M L A Daggumati Venkatakrishna Reddy Kavali Udayagiri bridge సెంటర్లో ఉన్న డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించడం జరిగింది. డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమానికి టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు తరలివచ్చి డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్కు నివాళులర్పించడం జరిగింది. ఈ సందర్భంగా ఎమ్మెల్యే దగ్గుమాటి వెంకటకృష్ణారెడ్డి మాట్లాడుతూ భారత రాజ్యాంగ నిర్మాత డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆశయాలు మరువలేనివని వివరించారు. ఇన్ని సంవత్సరాలైనా ఆయన వర్ధంతి కార్యక్రమాన్ని ఇంత భారీ ఎత్తున నిర్వహించుకోవటం ఆయన చేసిన త్యాగాలకు నిదర్శనమని వివరించారు. ప్రతి ఒక్కరూ డాక్టర్ బి.ఆర్ అంబేద్కర్ ఆశయాలను కొనసాగించేలా ముందుకు సాగాలని వివరించారు. కావలిపట్టణం టీడీపీ అధ్యక్షుడు గుత్తికొండ కిషోర్ బాబుతో పాటు పలువురు టీడీపీ, జనసేన, బీజేపీ నేతలు పాల్గొనడం జరిగింది.
స్నేహశీలి, మృదు స్వభావి, న్యాయవాది, ప్రముఖ రాజకీయ నాయకులు, దేశం కోసం పరితపించిన వ్యక్తి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, రాజ్యాంగ నిర్మాత, న్యాయశాఖ మంత్రి, ఎన్నో పదవులకు వన్నె తెచ్చిన డాక్టర్ భీమ్రావ్ రామ్జీ అంబేద్కర్ గారి వర్ధంతి ఈనాడు పంతొమ్మిది వందల యాభై ఆరు డిసెంబర్ ఆరో తేదీ ఈ దేశం మోగబోయింది. ఒక మహోన్నతమైన వ్యక్తిని ఈ దేశం కోల్పోయింది. ఆ మహానుభావుడు ఇచ్చినటువంటి ఫలాలు ఈ రోజున డెబ్బై ఎనిమిది సంవత్సరాల స్వతంత్ర ఫలాలను మనం అనుభవిస్తున్నాం. ముందు చూపుతో ఒక శాసనాన్ని లిఖించిన మహానుభావుడు అంబేద్కర్ గారు. ఎంతోమందికి దార్శనికుడిగా నిలబడి ఎన్నో విధాలైనటువంటి వ్యవస్థలకి నాంది పలికిన వ్యక్తి అంబేద్కర్ గారు.
ఆ మహానుభావుడు చూపిన మార్గంలో మనందరం కూడా ఈరోజు నడుస్తున్నాం. వాక్ స్వాతంత్రాన్ని పొందిన, ఆస్తి హక్కును పొందిన, ఏ ఒక్క బాధ ఈరోజు ఇండియన్గా మనం గర్వపడుతున్నా వారు చూపిన మార్గమే ఇప్పటికీ మనందరికి కూడా శిరోధార్యంగా ఉంది. అందుకనే ఈరోజు కలియుగ దైవ దైవంగా ఈరోజు మనం అంబేద్కర్ గారిని కొలుస్తున్నారు. కలియుగ దేవుడు వెంకటేశ్వర స్వామి అయితే మానవ జన్మలో పుట్టి మనందరినీ కూడా ఒక ముందు చూపుగా దార్శనికుడిగా తీసుకుపోయిన వ్యక్తి బిఆర్ గారు అంబేద్కర్ గారు. అరవై ఎనిమిది సంవత్సరాలు ఈరోజు ఆయన వర్ధంతిని మనం నిర్వహిస్తున్నప్పటికీ కూడా ప్రజలలో ఆయన యొక్క ఆశయాలు, వారి ఆలోచనలు, వారి యొక్క నిబద్ధత అన్నీ కూడా ఈరోజు నెమరు వేసుకుంటున్నాం. వారి ఆశయ సాధనకై మనందరం కూడా కృషి చేయాల్సినటువంటి అవసరం ఇండియాలో ఉన్న ప్రతి ఒక్క భారతీయ పౌరుడి యొక్క బాధ్యతగా ఈరోజు మనం పోవాల్సినటువంటి అవసరం ఉంది. వారు తీసుకున్న ఫలాలు ఇంకా కొన్ని వందల సంవత్సరాలు కూడా మనకి మన భుజాన్ని ఎప్పుడు తడుతూనే ఉంటాయని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఒక మంచి రాజ్యాంగాన్ని మనకు అందించిన వ్యక్తి, ఈ దేశంలో ప్రజలు ఎలా జీవించాలి, ఈ దేశంలో ప్రజల యొక్క అవసరాలు ఏమున్నాయి, ఇంకొక వంద సంవత్సరాలు పోయినప్పటికీ కూడా వాళ్ళ ఫలాలు ఎలా అందుకోవాలో ముందుగానే చూపించినటువంటి దార్శనికులైనటువంటి అంబేద్కర్ గారి ఈరోజు వర్ధంతి సందర్భంగా కావలి నియోజకవర్గంలో ఉన్నటువంటి అన్ని కుల మతాలకు సంబంధించినటువంటి ప్రతి పౌరుణ్ణి మనం అందరం కోరుకోవాల్సింది అంబేద్కర్ గారి ఆశయ సాధన కోసం మనందరం కూడా కృషి చేయాలి. ఈరోజు మనం జీవిస్తున్నా, ఈ గాలి పీల్చుస్తున్నా, ఈ నడక నడుస్తున్నా, ఈ భూమిని తిరుగుతున్నా వారు చూపిన రాజ్యాంగబద్ధంగానే మనం నిర్వహిస్తున్నాం. అటువంటి మా మహానుడి యొక్క దానికి నివాళులు అర్పిస్తూ ముగిస్తున్నాం. Thank you.
కొనసాగిస్తాం బాబాసాహెబ్ అంబేద్కర్.